అండి నమస్తే, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే క్యాబేజీ కర్రీ చేస్తున్నాను అనమాట. మరి ఈ విధంగా ఎంతమంది చేసుకుంటారో నాకైతే తెలియదు. నేనైతే ఇలా చేస్తాను సింపుల్గా. దానికోసం ఒక అర కేజీ క్యాబేజీ అయితే తీసుకొని ముక్కలు కట్ చేసుకొని గిన్నెలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ పోసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకోవాలన్నమాట. ఇది కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్, కొంచెం కొబ్బరి మిక్సీ పట్టుకొని వేసుకొని చేసుకుంటాను అనమాట. మసాలా కర్రీ లాగా. అంటే మసాలా ఎక్కువ వేయను, ఎందుకంటే ఇది కొంచెం స్మెల్ వచ్చింది కదా, ఆ వాసన పోవడానికి అల్లం చిన్నులపాయ అయితే వేస్తాను అనమాట. కమ్మగా ఉండటానికి అయితే కొబ్బరి అయితే వేసుకుంటాను. ఇవైతే వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకొని ఇప్పుడైతే ఇందులో ఇది పసుపును ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి ఆ స్మెల్ పోవడానికి. అలా ఉడికించుకుంటే కొద్దిగా ఏదో వాసన వచ్చినట్టు ఉంటుంది కాబట్టి అది పోవటానికి అయితే క్యాబేజీని ఇలా ఉడికించుకుంటే ఫస్ట్, తర్వాత అయితే కర్రీ చేసుకోవచ్చు. ఉప్పు పసుపు అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఉడికించుకోవడమే. ఒక 70% ఉడికితే సరిపోతుంది. ఆ లోపల మసాలా కోసం కొబ్బరి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయ తీసుకొని మిక్సీ అయితే పట్టుకొని ఉంచుకొని ఒక 2 పెద్ద ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఇదైతే మిక్సీ పట్టేసుకొని తర్వాత అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటాను. ఈ ముక్కలు అయితే ఇలా ఉడుకుతున్నాయి, తొందరగానే ఉడుకుతాయి. క్యాబేజీ ఉల్లిపాయలు లాగా ఉంటది అనమాట, చూడటానికి ఉల్లిపాయలు లాగా ఉంటాయి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే కర్రీ చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే ఆ మసాలా పట్టుకొని రెడీ చేసుకొని ఉంచుకున్నాను నేను. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇది ఉడికిపోయింది, ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకొని ఇంకా కర్రీ తాలింపు వేసుకోవడమే. ఇది వడగిన్నెలోకి వడేసేసుకుంటే ఆ నీరన్నీ వడిలిపోతాయి. అప్పుడు కర్రీ చేసుకుంటే బాగుండిద్ది, వాసన రాకుండా ఉంటది. చూపించేస్తాను. ఈ కొంతమందికి వాసన వచ్చిద్దని కర్రీ ఇష్టపడరు. ఇలా కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని కొబ్బరి ఇలా మిక్సీ పట్టుకొని, నేను పచ్చి కొబ్బరి వేసా, ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వడపోసుకొని వడగిన్నెలోకి తాలింపు కోసం ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత కరివేపాకు, పెద్ద ఉల్లిపాయలు అయితే ఇందులో వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అవి ఉడకబెట్టుకుని క్యాబేజీ ముక్కలు అయితే వేసుకోవాలన్నమాట. కరివేపాకు కూడా వేసేసుకున్నాను నేను. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత అప్పుడు క్యాబేజీ ముక్కలు కూడా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే స్మెల్ రాకుండా బాగుంటుంది టేస్ట్ కూడా.
ఈ క్యాబేజీ కర్రీ ఎంతమందికి ఇష్టం, కొంతమంది తినరు అనమాట. ఇది హెల్త్కి మంచిదంట. ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు అనమాట. ఎంత వేసుకున్న కొబ్బరి కమ్మగా ఉంటాయి కర్రీస్లోకి. కొబ్బరి కూడా ఎక్కువ వాడుకోవచ్చు కర్రీస్కి. ఎప్పుడైనా శనగ నూనె వాడుకుంటే శనగ నూనె వల్ల కర్రీస్ టేస్ట్ వస్తాయి. శనగ నూనె ఎవరు వాడట్లేదు, అందులో ఫ్యాట్ ఎక్కువ ఉండిద్ది అది కానీ శనగ నూనె కూరలు రుచిగా ఉంటాయి అన్నమాట. ఇవి వేగిపోయినాయి. ఇందులో అయితే క్యాబేజీ ముక్కలు అయితే వేసుకుంటున్నాను నేను. ఇవి కూడా కాసేపు 2-3 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి క్యాబేజీ ముక్కలు. తర్వాత మసాలా పేస్ట్, మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్, కారము, ఉప్పు అయితే వేసుకోవాలి. ముక్కలు వేసాం కదా, అది సరిపోదన్నమాట, మళ్ళీ వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇది ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ముక్కలు ఆయిల్లో ఫ్రై అయితే చాలా బాగుండిద్ది. నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి, మీకు నచ్చుతున్నాయా లేదా, ఇంకా ఏమేమి వీడియోస్ కావాలి, ఏమేమి వంటలు కావాలి కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. చిన్న లైక్ ఇచ్చారంటే కొంతమందికి సజెస్ట్ అవుతుంది వీడియో. ఇప్పుడైతే మసాలా పేస్ట్, కారము, ఉప్పు వేసుకున్నాను. ఇదైతే కలుపుకోవడం ఇప్పుడు ఇంకా కలిపేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని ఒక చిన్న గ్లాసు మళ్ళీ ఉడికించుకోవాలన్నమాట. మసాలా పేస్ట్ పచ్చివాసన అంతా పోయేదాకా ఉడికించుకోవాలన్నమాట. సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా చేసేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఈ కర్రీ క్యాబేజీ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. క్యాబేజీ ఫ్రై కూడా చేస్తారు. నేనైతే ఇలా ఇదైతే చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇవన్నీ మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకొని ఇప్పుడు వాటర్ పోసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలన్నమాట ఈ క్యాబేజీ ముక్కల్ని. ఇవైతే ఉడకబట్టినాయి. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకున్నాను, సరిపోను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికేసరికి ఇదంతా ఇంకిపోతుంది. అప్పుడు కరెక్ట్గా పర్ఫెక్ట్గా కర్రీ రెడీ అవుతుంది. ఇదిగోండి ఉడికిపోయింది, వాటర్ కూడా చాలా వాటికి ఇంకిపోయింది. ఇలా ఉన్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ మసాలా కూడా ఉడికిపోయి అంత పచ్చివాసన పోయి సరిగ్గా పర్ఫెక్ట్గా రెడీ అయిందనమాట. ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసేసుకోవడమే. ఈ వేడికి కొత్తిమీర కూడా ఉడికిపోతుంది.
చపాతీలోకి కర్రీ చాలా బాగుండిద్ది, రైస్లోకైనా బాగుంటుంది, చపాతీలోకి ఇంకా బాగుండిద్ది అనమాట. కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను కొంచెం. మళ్ళీ కలిపేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషం ఉంచుకుంటే ఆ వేడికి కొత్తిమీర కూడా ఉడికిపోతుంది. ఇంకా అయిపోయినట్టే, ఇంక సర్వ్ చేసేసుకోవడమే. ఈ క్యాబేజీ కూర చాలా రోజుల తర్వాత చేస్తున్నాను నేను, చాలా బాగా కుదిరింది అనమాట. ఈ కొబ్బరి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంది. వండుతుంటేనే మా చికెన్ కర్రీ లాగా స్మెల్ బయట దాకా వస్తుంది అనమాట. అంతే అండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ చిన్న లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా, చూస్తున్నారు కానీ ఒక్కరికి కూడా లైక్ చేయట్లేదు. చిన్న లైక్ ఇవ్వండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అంతే అండి. నమస్తే, బాయ్ అండి.